రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం మనం ఈ కాశ్మీరీ యాపిల్ బేర్ సీజన్ చూసినట్లయితే సీజన్ ఎండింగ్కి వచ్చేసింది. కొన్ని చోట్ల ఆల్రెడీ సీజన్ అయిపోయింది. మా దగ్గర కూడాను కాయ మొత్తం అయిపోవడం జరిగింది. దాంట్లో మొదటి దిశలో భాగంగా మరి ప్రూనింగ్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది రైతు సోదరులు అడగడం జరుగుతుందన్నమాట. వాళ్ళకు అవగాహన కల్పించే నిమిత్తం ఇక్కడ మేము ఎప్పుడు ఏదైతే ప్రాక్టీస్ చేస్తామో ఆ పద్ధతిని చూపిస్తున్నాను నేను. దీనికంటే కూడా బెస్ట్ మెథడ్స్ కనుక మీకు ఏమైనా తెలిసి ఉన్నట్లయితే కనుక నిరభ్యంతరంగా వాటిని కనుక ఫాలో అయితే కనుక మంచి ఫలితాలు మీరు పొందొచ్చు అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ఒక చెట్టుని ఎలాగ కట్ చేయాలి అనే దాన్ని డెమోగా చూపిస్తాను నేను. ఇది కనుక మీకు ఉపయోగపడినట్లుగా అయితే కనుక మీరు మీ తోటను ప్రూనింగ్ చేసుకోవడంలో దీన్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం ఎలాగ దాన్ని ప్రూనింగ్ చేస్తామనేది మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూశారు, ఆ చెట్టు మీద ఉన్నటువంటి సైడ్ బ్రాంచెస్ మొత్తం తీసేసాం మనం. తీసేసినప్పుడు ఇక్కడ మనకి కేవలం మొదలుతో పాటుగా పొడవుగా ఉన్నటువంటి ఒక సుమారుగా 5 అడుగుల హైట్ ఉన్నటువంటి ఒక కొమ్మని తీసుకున్నాం మనం. ఆ పక్కన ఉన్న కొమ్మని చెప్పుకున్నట్టుగా పోయిన సంవత్సరం మనకు కాపునిచ్చినటువంటి కొమ్మ అనమాట అది. ఇప్పుడు ఆ కొమ్మ మనకు పనికిరాదు. ఇంకా మనకి కొత్త కొమ్మ ఏదైతే వచ్చిందో ఈ సంవత్సరం కాపుకు మనకి దాని నుంచే మళ్ళీ కొత్త చిగురు వచ్చేసి మనకి ఈ సంవత్సరం కాపు రావాల్సి వస్తుంది అనమాట. ఆ కారణం చేత ఇప్పుడు మనం ఈ కొమ్మని సరి చేసుకున్నాం, కొత్తగా వచ్చిన కొమ్మని చేసుకొని ఇప్పుడు దీంట్లో చూసినట్లయితే ఇందాక నేను చెప్పినట్లుగా ఇదిగోండి ఇక్కడ ఈ ఘాటు చూశారు కదా మీరు. ఈ ఘాటు ఏదైతే ఉందో ఇది లాస్ట్ ఇయర్ తొక్క తీసేసాము ఇక్కడ మనం. ఎందుకు తొక్క తీసేసాము అంటే ఈ చెట్టుకి పైకి ఏది కూడా న్యూట్రిషన్స్ పోవాల్సిన అవసరం లేదు, మనకి పైన గ్రోత్ రావాల్సిన అవసరం లేదనమాట. ఇది కేవలం మనకి ఒక సపోర్ట్గా ఉంటుంది అంతే. ఇది దీన్ని కొత్తగా వచ్చిన చిగురికి ఇక్కడ దీనికి పెట్టేసేసుకొని మనం ఏం చేసామంటే ఇలా ఒక వైర్ కట్టేసుకొని దీన్ని ఒక సపోర్ట్ స్టిక్ లాగా వాడాం దీన్ని మనం. ఇప్పుడు దీన్ని వదిలేస్తున్నాం మనం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఏదైతే ఉందో ఈ చెట్టు, ఈ కొత్త కొమ్మ నుంచి మళ్ళీ మనం దీనికి ఘాటు పెట్టేసుకొని నెక్స్ట్ ఇయర్కి దీన్ని మళ్ళీ మనం ఈ కొత్త చిగురు దీని నుంచి తీసుకుంటాం. ఈ కొమ్మ కావచ్చు, ఈ కొమ్మ కావచ్చు, వీటిని మనం సపోర్ట్ లాగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేస్తామో చూద్దాం ఒకసారి.
ఇది పెట్టానా?
2-3 అంగుళాలకు పైకి అనమాట.
ఇక్కడే.
పెట్టు, పర్లేదు పెట్టు. చుట్టూ రావాలి,
చుట్టూ వస్తుంది.
ఎక్కడ అతుకుండకుండా చుట్టూ కట్ అయిపోవాలి.
తీసానండి.
తొక్క తీసేయండి రకంగా మధ్యలో భాగానికి పూర్తిగా తొక్క తీసే శుభ్రంగా. ఒక దగ్గర మనం గాడి పెట్టుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది, ఇలా కిందికి లాగా వచ్చేస్తుంది. ఘాటు కరెక్ట్గా పడలేదా?
చెప్తాను.
ఘాటు కరెక్ట్గా పడితే ఈజీ కట్ అయిపోద్ది, తొక్క తేలిగ్గా వచ్చేస్తుంది. ఇంకా తీసి చూడు,
ఇటు తీసేసిగా
తొక్క పూర్తిగా కట్ అవ్వాలి. తీసేయి,
అయిందండి.
తీసేయి. ఒక దగ్గర గాడి పెట్టేసుకుంటే తేలిగ్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఇంకా గాడి పెట్టేసి కొలుసుకుంటూ రావాలి దాన్ని ఒక పక్క నుంచి. ఇప్పుడు మొత్తం రావాలని చూడు, చేతు చూడు, ఆ చుట్టూ చుట్టూ వచ్చేస్తుంది అవుతుంది వేరడం మొత్తం కూడా రావట్లేదా? అంటే మనం నీళ్ళు పెట్టక చాలా అయింది కదా, చెట్టు కాస్త బిగిసిపోయింది అనమాట.
అదే నీళ్ళుంటే
బాగా నీళ్ళ మీద ఉన్నప్పుడుగా నీటి పొరుగు మీద ఉంటే తేలిగ్గా వచ్చేస్తుంది అన్నమాట.
అదిగో బిగిసిపోయింది మొత్తం.
నీళ్ళు పెట్టక కూడా మనం ఆల్మోస్ట్ నెల కావస్తుంది నీళ్ళు ఒక.
ఈ విధంగా మనం కంప్లీట్గాను ఆ 2-3 అంగుళాల మధ్యలో వచ్చిన గ్యాప్ ఏదైతే ఉందో దాని మీద తొక్క లేకుండా శుభ్రంగా క్లీన్ చేసేస్తే కనుక మనకి పోషకాలు ఏవి కూడాను చెట్టు పై భాగానికి వెళ్లకుండా ఆగిపోతాయన్నమాట. దానివల్ల మనకి ఈ కొత్తగా మనకి నెక్స్ట్ ఇయర్కి కాపుకు రావాల్సిన కొమ్మ ఏదైతే ఉందో ఆ కింది భాగంలో నుంచి వస్తుంది. రైతు మిత్రులు బాగా గుర్తుంచుకోండి, ఎన్ని కొమ్మలు వచ్చినా కానీ 6 బై 12 డిస్టెన్స్లో కనుక మన తోట నాటి ఉంటే ఒకటి కంటే కూడా దయచేసి ఎక్కువ కొమ్మలు ఉంచుకోగాకండి. 6 బై 12కి ఒక కొమ్మ సరిపోతుంది. అది మనకి సమృద్ధిగా చెట్టుకి 50 కేజీలు తగ్గకుండా రెండవ సంవత్సరం నుంచి కాపుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ కొమ్మలు ఉంచుకుంటే కనుక ఎక్కువ ఆదాయం పొందొచ్చు అని కనుక పొరపాటున ఆలోచించారంటే మన ఆదాయం నష్టపోతాము. కాయ మొత్తం వేస్ట్ అయిపోతుంది, చేలో పురుగులు వస్తాయి, దాన్ని కంట్రోల్ చేయలేము. రకరకాలుగా కూడాను ఏ రకంగా చూసుకున్నా కానీ మనకి లాభం కంటే కూడా నష్టం ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు తప్పనిసరిగా గుర్తుంచుకోండి, 6 బై 12 కొలతలతో కనుక తోట నాటిన వాళ్ళు కనుక అయితే కనుక ఒక చెట్టుకి కేవలం ఒక కొమ్మను మాత్రమే డెవలప్ చేసుకోండి. ఇప్పుడు ఈ పై భాగంలో తొక్క తీసిన పై భాగంలో గ్రోత్ ఆగిపోతుంది కాబట్టి ఈ కింద నుంచి వచ్చే చిగురు కొమ్మ ఏదైతే ఉందో ఆ చిగురు కొమ్మని ఆ పై కొమ్మకే వేసుకొని మనం కట్టుకున్నప్పుడు ఈ లేత దిశలో చెట్టు వాలిపోకుండా, వర్షాలకు కావచ్చు గాలిదుమ్ములకు కావచ్చు, చెట్టు వాలిపోకుండా బాగుంటుంది. దానివల్ల మనకి ఈ ఇనీషియల్గా పెట్టుకునే ఖర్చులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కలిసి వస్తాయి, చెట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిలో కనుక మనం ఫాలో అయినట్లయితే మనం ఈ ఫలితాలు బాగా ఉంటాయని చెప్పేసి ఒక ఆలోచన అండి. అదే రకంగా ఈ తొక్క తీసిన తర్వాత కాపర్ ఆక్సీ క్లోరైడ్, దాని మన బ్లైటెక్స్ అని కూడా మన బ్రాండ్తో దొరుకుతుంది మనకు. అది దాన్ని కొంచెం వాటర్లో కలిపేసేసి బ్రష్తో కానివ్వండి, గుడ్డతో కానివ్వండి, ఆ తొక్క తీసిన ప్రాంతం ఏదైతే ఉందో దాని మీద ఒక లేయర్ లాగా పూసినట్లయితే కనుక ఎటువంటి ఫంగిసైడ్స్ కూడాను చెట్టుకు ఆశించే అవకాశం లేకుండా చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ విషయాలను గమనించుకొని తమ యొక్క తోటలని ప్రూనింగ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.